హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్న గోల్కొండ చూపించబోతున్నాను. దీనికి మే మేము ఈవినింగ్ వెళ్ళామన్నమాట లైట్ షోకి. లైట్ అండ్ నైట్ షో ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళామండి. కోట అంతా తిరగడానికైతే మార్నింగ్ టైం వెళ్ళాలి, లేదా ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి వెళ్ళాలి. కానీ మేమైతే లైట్ షోకి వెళ్ళాం కదండి, ఆ వివరాలు తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి అయితే గోల్కొండ వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి అయితే నైన్టీన్ కిలోమీటర్స్ వస్తుంది డిస్టెన్స్. ఆ మెట్రోకి ఏమైనా రావాలంటే కనుక జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉండే ఒకటి మెట్రో స్టేషన్ ఉంటుందండి, అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇదంతా టికెట్ లైన్ అండి. ఈవినింగ్ సిక్స్ థర్టీకి మేము తీసుకున్నాము ఇంగ్లీష్ షోకి. ఒక పర్సన్కి వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ తీసుకుంటారు పెద్దవాళ్ళకైతే, పిల్లలకైతే హండ్రెడ్ వన్ టెన్ రూపీస్ ఉందండి. ఇది మూడు షోలు జరుగుతాయి అన్నమాట పర్ డేకి వచ్చేసి. ఒకటి వచ్చేసి ఫస్ట్ షో సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. సెకండ్ షో వచ్చేసి హిందీలో ఉంటుంది సెవెన్ ఫిఫ్టీన్కి. అండ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చేసి తెలుగు ఉంటుంది అనమాట. తెలుగు షో ఏంటంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మేము ఇంగ్లీష్ తీసుకున్నాము సిక్స్ థర్టీకి. దీనికి అదేసి టిక్కెట్లని మొత్తం అన్ని తీసుకున్న తర్వాత ఈ కోట అంతా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా గోల్కొండ చుట్టూరు ఇలా ఉండే బుర్జులు అనమాట. ఇవన్నీ మనకి పిరంగులు అవన్నీ పెట్టుకొని ఉంచడానికి అనేవి అప్పుడు ఏర్పాటు చేశారంటండి వీటన్నిటిని. ఇది ఎంట్రన్స్, లోపలికి లైట్ షోకి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇది మేము పైకి ఎక్కడానికి అనేది ఇంకా టైం లేదండి. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా క్లోజ్ కాబట్టి మేము ఇంకా పైకి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు ఆ వీడియో కూడా నేను షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే మేము పిల్లల్ని తీసుకొని లైట్ షో చూపించడానికి మాత్రమే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చాలా బాగుందండి ఈవినింగ్ టైంలో. ఎప్పుడు నేనైతే లైట్ షో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఆ ఎక్స్పీరియన్స్ని మీకు చూపించడానికని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ గోల్కొండ కోట అనేది మనకి చాలా పురాతనమైందండి. పదమూడు శతాబ్దం నుంచి కూడా దీనికి హిస్టరీ ఉందన్నమాట. పదమూడు శతాబ్దంలో అయితే కాకతీయులు పరిపాలించారంటండి. తర్వాత కుతుబ్ షాహీ రాజులు కూడా పరిపాలించారు. దీని చరిత్ర చాలా ఉంది. బట్ నాకు ఈ లైట్ షోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ టైం నేను గోల్కొండ అంతా విజిట్ చేసినప్పుడు తప్పకుండా ఇక్కడ మూవీస్ జరిగిన ప్లేసెస్ ఉన్నాయి ఇందులో. బట్ నేను ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు, మా ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళినప్పుడు చెప్పడమే. నెక్స్ట్ టైం నేను తప్పకుండా వెళ్ళినప్పుడు మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి. ఇందులో నాకు తెలిసింది ఏంటంటే మనకి సుపరిచితమైన స్టోరీ ఉంటుంది కదా, ఆ రామదాస్ని జైల్లో పెట్టింది. ఆ స్టోరీ వచ్చేసి పైన మనకి ఒక జైలు ఉంటుందంటండి. అది కూడా నేను చూడాలనుకుంటున్నాను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. నెక్స్ట్ ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అవి కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తున్నాం కదా, లోపలంతా కూడా పురాతనమైన కట్టడాల్లాగా ఒక రాయితో నిర్మించినట్టే ఉందండి. మట్టి అలా ఏం కనిపించట్లేదు ఎక్కడా కూడా, రాళ్లతోనే కట్టుదిట్టమైన కోటలాగా కనిపిస్తుంది ఇది. ఇది మొత్తం ఎనభై ఏడు బురుజులు ఉంటాయంటండి దీని చుట్టూరు కూడా. పిరంగుల్ని ఎక్కుపెట్టి ఉంచడానికి ఎటు నుంచి ఎవరైతే కోటకి సంరక్షణగా ఉండడానికి ఎలా ఉంటుందో అలా. నాకు ఈ రాయిని టచ్ చేసినప్పుడు చాలా మంచి ఫీల్ అనిపించింది. ఎందుకంటే ఎంత పురాతనమైంది, ఆ ఒక ఒకటి మనకి సంబంధించిన ఇక్కడ తెలంగాణలో ఉంది అని అనిపించడానికి. అండ్ దీనికి వచ్చేసి ఎనిమిది ద్వారాలు ఉంటాయంటండి గోల్కొండ చుట్టూరు. ఆ ఎనిమిది ద్వారాల దగ్గర కూడా మొత్తం అంతా సెక్యూరిటీ అంతా ఉంది. యాక్చువల్గా అయితే ఫస్ట్లో ఇంకా బాగుండేదంటండి. తర్వాత ఔరంగజేబు ఒకసారి దీన్ని ధ్వంసం చేసిన తర్వాత ఇవన్నీ కూడా పాడుపడిపోయినాయి అంటండి. తర్వాత తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తున్నారు. కాకపోతే ఫస్ట్ టైం తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ గారు ఫస్ట్ ఫ్లాగ్ అనేది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేశారనమాట. అప్పటి నుంచి కొంచెం ఇది డెవలప్ చేస్తున్నారు బాగా. ఇదంతా కూడా ఇప్పుడు మనం చూసే కోట ఏదైతే ఉందో అక్కడే మనకి లైట్ షో వేసి చూపిస్తారు. మీకు నేను చూపిస్తాను ఇప్పుడు ఎంత బాగుంటుందో. బట్ మీరు చాలా చోట్ల లేజర్ షో చూసే ఉంటారు, కానీ నేను ఫస్ట్ టైం చూసాను కదా, అందుకనే నాకు కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపించింది. ఆ మనం పెట్టిన అమౌంట్కి వర్తబుల్ అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ జరిగిన హైదరాబాద్లో ఎప్పటి నుంచి అయితే గోల్కొండకు సంబంధించి ఎంతమంది పరిపాలించారు, వాటికి సంబంధించి హిస్టరీ కానీ, అండ్ ఆ కోహినూరు వజ్రానికి సంబంధించి అప్పట్లో వర్తక వ్యాపారానికి మనకి గోల్కొండ అనేది ప్రసిద్ధి అంటండి. ఇక్కడ నుంచే మనకి కోహినూరు అనేది వేరే దేశాలకి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఈ స్టోరీ చూసాకే నాకు తెలిసింది. ఇంకా మా వాళ్ళంతా ఫోన్ అయితే ఫ్రీగానే అలౌ చేశారు, అమౌంట్ ఏం తీసుకోలేదండి. వీడియోస్కి కానీ కెమెరా మామూలుగా మనం ఫోటోలు తీసుకోవడానికి కానీ ఎవరేమీ అబ్జెక్షన్ చెప్పలేదు. అందరూ ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే కూర్చోబెట్టినప్పటి నుంచి మేము ఫైవ్ థర్టీకి లోపలికి అలౌ చేశారు. హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, హాఫ్ అన్ అవర్లో వీళ్ళంతా ఈ ఫొటోస్ అవి దిగారనమాట. ఇంకా కొద్దిసేపట్లో షో స్టార్ట్ అవుతుంది, మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ఇప్పుడు చూసారండి, ఇలా ఈ కోట ఏదైతే ఉందో ఆ కోట మీదే ఇక్కడ మనకి ఈ హిస్టరీ అంతా ఏదైతే ఉందో లేజర్ షోలో ఇంగ్లీష్లోనే కదా మేము తీసుకున్నది ఆ టికెట్, ఇంగ్లీష్లోనే ఆ స్టోరీ అంతా చెప్తున్నారు. బట్ దానికి కొన్ని కొన్ని చోట్ల సాంగ్స్ మ్యూజిక్ అన్ని యాడ్ అయి ఉన్నాయండి. మేబీ కాపీరైట్ ఏమన్నా పడి వీడియో డిలీట్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఆ మ్యూజిక్ అది యాడ్ చేయలేదు వీడియోకి, మ్యూజిక్ రిమూవ్ చేసే నేను వీడియో అప్లోడ్ చేశాను. కానీ ఒరిజినల్గా విన్న ఫీల్ అయితే మాత్రం చాలా బాగా అనిపించిందండి. మీరు ఒకసారి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కనుక ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఎప్పుడైతే ఈ కోటకి సంబంధించి వీళ్ళు ఎవరెవరైతే కోటని ధ్వంసం చేశారో అండ్ ఈ కోటకి సంబంధించి ఎక్కడి నుంచి ఎక్కడికి మా రహస్య మార్గాలు ఉన్నాయి, మూసీ నది వరకు కూడా దీని నుంచి రహస్య మార్గాలు ఉన్నాయని ఈ స్టోరీలో చెప్పారండి. అండ్ గొల్లకొండగా పిలిచేవాళ్ళట ఫస్ట్ లో. ఇక్కడ వచ్చేసి ఒక ఆయన పైన ఆ గొర్రెలు మేపడం, గేదెలు, ఆవులు ఇవన్నీ మేపేవాళ్ళంట. ఇక్కడ ఎవరు తిరిగేవాళ్ళు కాదంట. అక్కడ ఒక ఆయనకు ఒక అమ్మవారు కనిపించినప్పుడు ఆ అమ్మవారిది కూడా తానీషా మహాప్రభుల కాలంలో అక్కన్న మాదన్న అని ఉండేవాళ్ళు కదండి, శ్రీరామదాసు మేనమామలు అని చెప్తాం కదా, వాళ్ళు అక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ అమ్మవారి గుడి కూడా కట్టించారనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ బోనాలు కూడా బాగా జరుగుతాయండి. ఈ సంవత్సరం ఆషాఢం బోనాలకి ఖచ్చితంగా నేను మీకు ఇక్కడ ఎంత బాగా జరుగుతాయి అనేది నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. నా ఛానల్ని ఫాలో అయితే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు చూసారు కదండి ఈ లైట్ షోలో ఆ తారామతి మహల్ అని అక్కడ ఒక డాన్సర్ అన్నమాట, ఆవిడ నాట్యం చేసే ఆవిడ, ఆవిడ గురించి స్టోరీస్ అండ్ కులీ కుతుబ్ షాకి సంబంధించిన స్టోరీస్, గోల్కొండని ఎంతమంది దండెత్తారు ఇక్కడికి, ఆ వజ్రాల వ్యాపారానికి సంబంధించి ఎన్ని దేశాల నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఆ దానికి సంబంధించి అండ్ వాళ్ళంతా కూడా ఎందుకు వర్తక వ్యాపారాన్ని ఇక్కడ గోల్కొండ నుంచి కొనసాగించే వాళ్ళు అనేది అంతా కూడా ఈ స్టోరీలో మనకి చెప్పారనమాట. ఆ మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. దీని స్టోరీ అంతా చెప్పడానికి నాకంతే నాలెడ్జ్ లేదు, కానీ ఇప్పుడు వచ్చేది మాత్రం కోహినూర్కి సంబంధించిందని చెప్పాను కదా, అది కూడా ఆ స్టోరీ అంతా ఏంటి, కోహినూర్ మనకి ఎలా లభించింది, మన దగ్గర నుంచి ఎలా వెళ్ళిపోయింది, ఆ అలా కూడా అన్ని ఉన్నాయన్నమాట ఇందులో. మీరు నెక్స్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడైనా సరే ఒకసారి ఈవినింగ్ టైంలో విజిట్ చేయండి. మార్నింగ్ నుంచి ఎంట్రీ టికెట్ తీసుకుంటే మీరు రోజంతా గోల్కొండ అంతా తిరిగి three to four hours time పడుతుందండి. ఈవినింగ్ లైట్ షోకి టికెట్ తీసుకుంటే వన్ డే అంతా గోల్కొండలో మీకు సరిపోతుంది టైము. నెక్స్ట్ టైం నేనైతే గోల్కొండ పైకి మనం ఇట్లా చూడడానికి వెళ్ళినప్పుడు అన్ని మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదండి లైట్ షో ఎంత బాగుందో, మరి మీరు కూడా ఒకసారి చూడండి. మనకి సంబంధించిన చరిత్ర, సాంప్రదాయాలు అవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి ఇలా లేజర్ షో అన్నమాట. అండ్ నాకు ఇక్కడ తెలిసిన కథ అయితే మాత్రం రామదాసుని ఆ, బందిఖానాలో బంధిస్తారు కదండి భద్రాచలంలో గుడి కట్టించినందుకు తానిషా మహాప్రభు ఆయన పరిపాలించిన టైంలోనే అక్కన్న మాదన్నలు కూడా ఇక్కడే ఆ కొలువులో ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ టైంలో శ్రీరామదాసుని బంధించినప్పుడు ఆ నైట్ టైంలో ఎవరికీ తెలియకుండా రామదాసుని బందిఖానా నుంచి విడిపించడానికి ఇదే గోల్కొండ కోటలో ఒక జైలు ఉందండి. ఆ జైలు నుంచి విడిపించడానికే ఆ, శ్రీరాముల వారు లక్ష్మణుడితో కలిసి వచ్చి రామనాడాలన్నీ కూడా తానిషా మహాప్రభుకి ఇచ్చి శ్రీరామదాసుని బందిఖానా నుంచి విడిపించారనమాట. ఆ స్టోరీ అయితే మనకి చాలా తెలిసిందండి, అది ఇక్కడే జరిగింది. కానీ నేను అది తెలిసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి మంచి ప్లేస్ కదా, నెక్స్ట్ టైం డేలో కూడా వచ్చి ఇవన్నీ నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అవన్నీ అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదండి ఈ లైట్ షోలో ఇలా మొత్తం ఇక్కడ ఆ, తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు, ఇక్కడ ఏవేవి ఎవరెవరు పరిపాలించారు, ఇక్కడ ఈ గుడి పైన గుడి ఉంది, మసీదు ఉంది, ఆ వాళ్ళ పరిపాలనలో మొత్తం అన్ని హిందూ సాంప్రదాయాల్ని గౌరవించారు. అండ్ ముస్లిం సాంప్రదాయాలతో పాటు వాళ్ళు పరిపాలించిందంతా కూడా ఇక్కడ ఒక స్టోరీ రూపంలో మనకి తెలియజెప్పే ప్రయత్నం చేశారండి. కానీ చాలా బాగా అనిపించింది. ఏ లాంగ్వేజ్కి సంబంధించిన వాళ్ళు ఆ లాంగ్వేజ్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఆ షోకి వెళ్ళొచ్చు అనమాట. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు షోలు ఉంటాయి. ఇక్కడ నుంచి మేమైతే షో అయిపోయిన తర్వాత బయలుదేరాము. బయటకు వచ్చేసిన తర్వాత నాకైతే ఇంకా హ్యాపీగా అనిపించింది ఏంటంటే, బయట గోల్కొండ కోటది ఎంట్రన్స్ ఉంది కదండి, ఫస్ట్ టైం చూసింది. ఇదంతా కూడా మూడు రంగులతో మన జాతీయ జెండా రంగులు ఉంటాయి కదండి, ఆ రంగులతో లైటింగ్ అయితే చాలా బాగుంది. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.